హలో నమస్కారం అండి. మంచి ఖమ్మం ప్రజలకు మంచి శుభవార్త, మంచి క్యూట్ క్యూట్ కార్, మంచి smart smart colour car, full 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 loaded car బండి తీసుకొచ్చాం. I twenty Asta one point two ground clear ఉంటుంది బండి, పెట్రోల్ వర్షన్ అండి. రెండు వేల ఇరవై నాలుగు మోడల్ బండి, చాలా సూపర్ కండిషన్ ఉందండి. కొత్త బండి, బ్రాండ్ న్యూ, పదివేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందండి బండికి, ఒరిజినల్గా ఉందండి బండి. ఇది ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అయితే ఇన్వాయిస్ మీదనే ఉందండి బండి, ఇంకా ఓనర్ ఫస్ట్ ఓనరే ఉన్నాడు. ఇది ఖమ్మంలో సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి ఎనిమిది లక్షలు చెప్తున్నారు. మనం ఫైనాన్స్ ఆప్షనల్ కూడా చేపించిస్తాం. సిబిల్ స్కోర్ బాగుండాలా, పాన్ ఆధార్ కార్డు ఉండాలా, సొంతం ఇల్లు ఉంటే ఫైనాన్స్ కూడా చేపించి ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. బండి అన్ని పుష్ బ్యాక్, తర్వాత వచ్చే sun roof, push button start, reverse cam, అన్ని వసతులు ఉన్నాయండి. టాప్ అండ్ మోడల్ బండి, ఓన్లీ పదివేల ఆరు వందల కిలోమీటర్ బండి రన్నింగ్ అయిందండి. ఇది సమీ కార్ బజార్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. తెలంగాణ ప్రజలారా, ఖమ్మం ప్రజలారా, దీని కార్ని గమనించండి. ఒక ఫ్యామిలీ కుటుంబం, భార్యాభర్తలు, ఇద్దరు పిల్లల కోసం సూపర్గా పనికొస్తుందండి. ఇది సమీ కార్ బజార్ నందు అమ్మటానికి ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కొనండి, కారు మాత్రం కొనండి దయచేసి. ఖమ్మం మిత్రులకు అందరికీ నమస్కారం. ఖమ్మం ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్కారం అండి. నమస్కారం.